Breaking news చూస్తున్న రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ లో యథేచ్ఛగా దొంగ ఓట్లు నమోదవుతూ ఉన్నాయి. అయితే ఒక యువతి మొదటిసారిగా ఓటు వేయడానికి వెళ్ళింది. అయితే మీ ఓటు ఇప్పటికే నమోదైందంటూ కూడా అక్కడున్న సదరు అధికారులు తెలియజేశారు. నేను వేయకుండానే ఎలా నమోదైందంటూ కూడా యువతి ప్రశ్నించినట్లయితే తెలుస్తుంది. యువతి ఓటును మరొకరు వేయడంతో ఆవేదన వ్యక్తం చేస్తుంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి లిఖిత అందిస్తారు. Likhitha,
Right, thank you. ఇప్పటికే మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలోనైతే భారీ పోలీసు బందోబస్తు నడుమ ఈ యొక్క ఓటింగ్ అనేది జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే కొన్ని చోట్ల గలాటాలు కూడా జరుగుతున్న పరిస్థితులు నెలకొన్నాయి. అయితే ఇందులో భాగంగానే మొదటిసారి ఓటు వేయడానికి వచ్చిన ఓ యువతి ఓటు ఎవరో దొంగ ఓటు వేయడంతో ఆవేదన వ్యక్తం చేయడం అయితే జరిగింది. ఇదంతా కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క షాద్ నగర్ ఎనిమిదవ వార్డు పోలింగ్ కేంద్రంలోనైతే జరిగినట్లుగా తెలుస్తోంది. తాను మొదటిసారిగా ఓటు వేసేందుకు ఎంతో ఎక్సైటింగ్ గా ఈ యొక్క పోలింగ్ కేంద్రానికి నేను రావడం జరిగింది. కానీ ఈ రోజు నా ఓటు వేరే వాళ్ళు వేసేశారు, ఇదేంటి అంటూ కూడా తను ఆవేదన వ్యక్తం చేయడంతో పాటు మొదటిసారి ఓటు వేస్తున్నాను, నా ఓటు హక్కు నేనే వినియోగించుకోవాలి, నాకు న్యాయం జరగాలి, నా ఓటును నేనే వేసే విధంగా చూడాలి, అధికారులు దీన్ని పరిగణలోకి తీసుకోవాలి అంటూ కూడా ఆమె డిమాండ్ చేసిన పరిస్థితి అయితే నెలకొంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ షాద్ నగర్ ఎనిమిదవ వార్డులోనైతే దొంగ ఓట్లు పోలవుతున్నాయనే విషయం అయితే ఇటు అధికారులు గుర్తించినప్పటికీ కూడా ప్రస్తుతం దీనిపైన చర్యలు ఏ విధంగా తీసుకుంటారు, ఏం జరుగుతుంది అనే విషయం పైన కొంతవరకు ఆసక్తి అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో ఈ ఏదైతే ఓటింగ్ వాతావరణం అనేది ఇప్పటికే హాట్ హాట్ గానైతే కొనసాగుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ ఓటింగ్ ఏదైతే ఇప్పుడు జరుగుతున్న పరిస్థితుల మేరకు మాత్రం అధికారులు దీనిపైన ఇప్పటి వరకు స్పందించలేదు అంటూ కూడా యువతి ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితులు నెలకొన్నాయి. అందుకోసం అని చెప్పేసి తాను ఓటు ఎవరు వేశారు ఏంటి అనే విషయం పైన కూడా ఇటు తెలుసుకోవాలి అంటూ కూడా చెప్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.
అయితే లిఖిత, షాద్ నగర్లో యథేచ్ఛగా దొంగ ఓట్లు పోలవుతూ ఉన్నాయంటూ కూడా ఈ ఉదంతంతో అయితే మనకి వెలుగు చూస్తుంది. తొలిసారిగా ఓటు వేయడానికి వచ్చిన సదరు మహిళ ఎవరైతే ఉన్నారో తన ఓటును తను వినియోగించుకోలేకపోయారు. అయితే ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు అధికారులు ఎందుకు స్పందించలేదు, ఎందుకు స్పందించలేకపోతున్నారు? అక్కడ సెక్యూరిటీ ఏ విధంగా ఉంది? ఒకరి ఓటును ఇంకొకరు వినియోగించుకుంటున్నప్పుడు అక్కడ ఎలాంటి ప్రూఫ్స్ లేకుండా ఏ విధంగా అలౌ చేస్తూ ఉన్నారు లిఖిత?
ఇక్కడ మనం చూస్తుంటే క్లియర్ గా అర్థమవుతుంది అధికారులు ఏ విధంగా వారి పనితీరు ఉంది అనే విషయం అయితే భారీ ఎత్తున పోలీసు బందోబస్తు ఉంది. అంతేకాకుండా ఇటు ఎంతో మంది కార్యకర్తలు కావచ్చు, వాళ్ళ ఆ పార్టీ గెలవాలి అన్న ఉద్దేశంతో అక్కడికి రావడం కావచ్చు, పోలింగ్ కేంద్రాల్లో కూడా కొంతమంది ఉన్నట్లుగానైతే తెలుస్తుంది. బట్ అయినప్పటికీ కూడా చాలా ప్రాంతాల్లోనైతే ఈ యొక్క దొంగ ఓట్లు పడడం కావచ్చు, మరికొన్ని ప్లేసెస్ లోనైతే గొడవలు జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ మెయిన్ గా చూసుకున్నట్లయితే మొదటిసారి ఓటు వేయడానికి వచ్చిన వాళ్ళ పరిస్థితి కూడా ఈ విధంగా ఉంటే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? మా ఓట్లనే కాపాడలేకపోతున్నారు. ఇది ఒక చిన్న వార్డు, ఈ ఎనిమిదవ వార్డులోనే ఇలా జరుగుతుంటే మొత్తం ఇటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మున్సిపల్ ఎన్నికల విషయంలో ఎంత గల్లంతులు జరుగుతున్నాయి, ఏ విధంగా జరుగుతున్నాయి అనే విషయం పైన కొంతవరకు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటు అధికారులను కూడా మీ పనితీరు పైన ప్రశ్నిస్తున్న స్థితి అయితే కనిపిస్తుంది.
Right right thank you Likhitha.